మనిషికి మరణమే ముగింపు అని అనుకుంటున్న వారికి దేవుడు చెబుతున్న సమాధానం, ప్రకృతిలో ఉన్న వాటిని చూపించి దేవుడు చెబుతున్న మాట, ఓ మనిషి, ఓ అవివేకి, నీవు విత్తినది చచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా. నీవు విత్తిన దానిని చూడగా అది గోధుమ గింజ అయినను సరే, మరి ఏ గింజ అయినను సరే, వట్టి గింజనే విత్తుచున్నావు గాని పుట్టబోవు శరీరమును విత్తుట లేదు. అయితే దేవుడే తన చిత్త ప్రకారము నీవు విత్తిన దానికి శరీరము ఇచ్చును. మరియు ప్రతి విత్తనమునకును దాని దాని శరీరము ఇచ్చుచున్నాడు. దేవుడు చెబుతున్న మాట, నీవు విత్తినది చచ్చితేనే గాని అది బ్రతికింపబడదు కదా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. అంటే ప్రకృతిలో ఉన్న ఒక గింజ చనిపోయి మరలా బ్రతికి ఒక కొత్త శరీరాన్ని ఎలా ధరించుకుంటుందో, మనిషి మరణించిన తర్వాత కూడా శరీరాన్ని విడిచి వెళ్ళే ఆత్మకు మరో జీవితాన్ని, మరో శరీరాన్ని ప్రసాదించేది దేవుడే. అసహ్యకరమైన గొంగలి పురుగు నుండి ఒక అందమైన సీతాకోక చిలుకగా ఎలా మారుతుందో, తన స్వరూపం ఎలా మార్చుకుందో, అలానే మనిషి మరణించిన తర్వాత దేవుడిచ్చే ఒక చక్కటి ఆకారం, శరీరాన్ని, అక్షయ దేహాన్ని మనిషి మరణించిన తర్వాతనే పొందుకుంటాడు. కాబట్టి మనిషి మరణముతో మీ జీవితాలు, మన జీవితాలు ముగింపు కాదు. మరణము తర్వాతనే నిజమైన జీవితం దేవుడు ప్రసాదిస్తాడు. అది కేవలం యేసుక్రీస్తు నందున్న వారికి మాత్రమే దేవుడు ప్రసాదిస్తాడు. ఆ యేసుక్రీస్తుని ఎవరైతే నమ్ముకుంటారో వారికి మాత్రమే నిత్య జీవాన్ని దేవుడు ఆ పరలోకాన్ని, స్వర్గాన్ని చేరుకుంటారు.
అందుకే దేవుడు రాయించిన జీవగ్రంథమైన బైబిల్లో ఏమని చెప్పాడంటే, భూమి మీద ఉన్న మన గుడారమైన ఈ నివాసము అనగా ఈ శరీరము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము అని దేవుడు రాయిస్తున్నాడు. క్షయమైపోయే ఈ శరీరము అక్షయ దేహాన్ని ధరించుకునవలసి ఉన్నది. ఆ దేహాన్ని ప్రసాదించేది కేవలం దేవుడు మాత్రమే. క్రీస్తునందున్న వారికి మాత్రమే ఇది సాధ్యం.